బడ్జెట్ సమావేశాల్లో నిన్న తెలంగాణకైతే 0 అని కేటాయించారు, 0 బడ్జెట్ని. ఎట్లా చూడొచ్చు తెలంగాణ ప్రాంత వాసులంతా సంతృప్తి ఎందుకు అనుకోవచ్చా?
ఈరోజు ఒక తెలంగాణ బిడ్డగా ఈరోజు నేను చాలా సిగ్గుచెట్టుగా నేను చాలా బాధపడతా ఉన్నా. ఈరోజు కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ఆ బడ్జెట్ను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి బడ్జెట్లో తెలంగాణకు తీరని అన్యాయంగా గుండు సున్నా అంటే బండి అరగుండు, అరవిందు, బండి సంజయ్, అరవిందు ఈ ఇద్దరు ఈరోజు సగం గుండు వాళ్ళు, అంటే తెలంగాణ గుండు కూడా గుండు సున్ననే. అయితే ఆనాడు మరి కేసీఆర్ గారు ఏదైతే ప్రాంతీయ పార్టీ ద్వారా సంబంధించినటువంటి పార్టీలను గెలిపించుకోవాలి, ఈరోజు కేంద్రంలో ఒక రాజకీయ ఒక ఐక్యత సాధించాలని ఏదైతే చెప్పిండో ఈరోజు అది అక్షర సత్యంగా ఈరోజు తెలుపుతుంది. అంటే పక్కపొంటి ఉన్నటువంటి తెలంగాణకు పక్కపొంటి ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి ఈరోజు ఏ విధంగా అయితే నిధులు వరద కాల్వ ఈరోజు ఒక సముద్రం నీళ్ళు ఎట్లా పోతాయో ఆ వరద ఈరోజు వరద కాలువల ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నిధుల వరద బీహార్ రాష్ట్రానికి ఏ విధంగా కేటాయించారో మనకు అర్థమవుతా ఉంది. అంటే ఈరోజు పార్టీల ఈరోజు అవగాహన ఈరోజు దేశంలో కొనసాగుతుంది. అంటే ఎన్డీఏకి సంబంధించినటువంటి మిత్ర పక్షాలకు సంబంధించిన పక్షపాతిగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కానీ భారతదేశానికి సంబంధించినటువంటి 28 రాష్ట్రాలు, తెలంగాణ రాష్ట్రం 29 రాష్ట్రాలు ఈరోజు బడ్జెట్ ఈ రకంగా లేదు. అంటే ఈరోజు మేము తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పక్షాన. అంటే ఈరోజు రఘునందన్ రావు చెప్పిండు టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి 16 ఎంపీ సీట్లు గెలిస్తే ఏమొస్తుందని. అంటే ఈరోజు పక్కపొంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి ఏర్పడతలేదా? అంటే 16 ఎంపీలు అంటే ఎంపీలు ఒక ప్రాంతీయ పార్టీ రోజు ఏ విధంగా అయితే గెలిస్తే ఏ విధంగా అయితే వాళ్ళ నిధులు తెచ్చుకోవాలనో రాష్ట్రానికి సంక్షేమం గురించి తెచ్చుకోవాలనో ఈరోజు ఆంధ్రప్రదేశ్ కావచ్చు బీహార్ రాష్ట్రం అర్థమవుతుంది. ఓన్లీ రాజధాని నిర్మాణం కోసమే 15,000 కోట్లు కేటాయించారు ఆంధ్రప్రదేశ్ రాజధానికి అమరావతికి. అంటే వాళ్ళ యొక్క ఎంపీలను గెలిపించుకుంటే ఏ విధంగా ఉందో అది నిదర్శనంగా ఈరోజు కనబడతా ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ 8 మంది ఎంపీలు ఏం చేస్తుర్రో ఈరోజు గడ్డి వీక్తురా ఈరోజు సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జాతీయ పార్టీ చెప్పుకుంటున్నటువంటి ఈ రెండు పార్టీలు 8 8 మందిని గెలిపిస్తే ఈరోజు మరి ఒరగబెట్టింది ఏంది తెలంగాణ ప్రాంతానికి ఈరోజు అడుగుతా ఉన్నా. ఓ తెలంగాణ ప్రజలారా, మీరు ఒక ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రాంతీయ పార్టీ ఈరోజు బీఆర్ఎస్ని గెలిపించి ఉంటే ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా నిధులు వచ్చినాయో, బీహార్ రాష్ట్రానికి ఏ విధంగా నిధులు వచ్చినాయో మన తెలంగాణ రాష్ట్రానికి రాకపోవా? ఈరోజు వాళ్ళు గొప్పలు చెప్పుకుంటారు, జబ్బలు జరుచుకుంటారు కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు. ఓ విధవలారా, ఈరోజు మీరు ఎంపీ ఉండి దద్దమ్మలాగా ఈరోజు తెలంగాణ ప్రజలు అడుగుతా ఉన్నారు. ఒక తెలంగాణ విద్యార్థి నాయకునిగా నేను అడుగుతా ఉన్నా, మీ చెవట సన్నాసులారా, మీరు ఈ తెలంగాణ నిధులు రాకుంటే మీరు గుడ్లు అప్పయింపి ఎందుకు నిల్చుకొని ఊకున్నారు? అంటే మీ పార్టీలు ముఖ్యమా, తెలంగాణ ప్రజలు ముఖ్యం కాదా? ఈరోజు ఖచ్చితంగా హెచ్చరిస్తూ ఉన్నాము. ఈరోజు తెలంగాణ ప్రజల పక్షాన ఈరోజు మీరు ఖచ్చితంగా పోరాడాలి. ఈరోజు బీజేపీ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తూ